ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు మన రాష్ట్ర అధ్యక్షుల వారు మాట్లాడడానికి ముందు రెండు మాటలు. యాక్చువల్గా కాలాతీతం అవుతుంది, అందరు కూడా ఆకలి అవుతుంది అనుకుంటున్నా, అవుతుందా? కానీ ఈ సబ్జెక్టు వింటే ఆకలి కూడా పోతుంది. ఎందుకంటే భవిష్యత్తులో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా వస్తువు సేవ మన జీవితం మొత్తం దాంతోనే ముడిపడి ఉంది. ప్రతి వస్తువు మనకు నిత్య జీవితంలో వాడే ఏ వస్తువు అయినా, మనము తాగే నీటి నుంచి పీల్చే గాలి వరకు అన్నీ మనం కొంటూనే ఉన్నాం. ఈ కారణంగా ఇక్కడ ఆ కొనే సమయంలో మనకు జరుగుతున్న నష్టం ఏంటి, ఎలాంటి వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే అంశాల గురించి. ఇంకొకటి, మేడం మహిళ కాబట్టి మిమ్మల్ని అందరినీ చూసే వరకు చాలా ఉత్సాహం వచ్చి ఎక్కువ సమయం మేడమే తీసుకొని అన్ని విషయాలు తెలియజేసింది. అయితే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. గతంలో లాగా ఇప్పుడు కష్టపడకుండా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన చట్టం మార్పు చేసి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన దాని వల్ల లాభం ఏంటంటే, మీరు సింపుల్గా అన్నిటికీ ఉన్నట్టే సార్ ఉంది కదా sir online number, toll free number, online number toll free number వచ్చేసింది. మీరు వర్చువల్గా కూడా ఫోన్ ద్వారానే కంప్లైంట్ చేయొచ్చు, ఇంట్లో కూర్చొని కంప్లైంట్ చేయొచ్చు, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఆ కోర్టులు అన్నీ మీకే సమాధానం ఇస్తాయి, మీకే తీర్పిస్తాయి. కాబట్టి వినియోగదారుని ఇప్పుడు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ సెల్ ఫోన్ను వేరే వాటికి వాడకుండా ఇటువంటి అంశాలకు కూడా వాడితే మీరు ఒక చైతన్యవంతమైన మహిళలుగా తయారవుతారు. ముందే మనది తెలుసు వనపర్తి అంటే, వనపర్తి అంటే ఏంటి? విద్యాపర్తి అంటే మీరు అందరినీ మిమ్మల్ని చూసేవరకే సార్కు అందరికీ ఆ రకంగా అనిపించింది. కాబట్టి ఈ టోల్ ఫ్రీ నెంబరు వాటి వివరాలన్నీ సార్ అందజేస్తారు. అలాగే మీరు ఇంకొక చివరిగా ఒక అంశం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అన్ని వస్తువులకెల్లా మహిళలకు చాలా ఇంట్రెస్ట్ ఉన్న వస్తువు ఒకటి ఉంది. ఏందది చెప్పండి? బంగారం. ఏముంటుంది? బంగారం. ఈ బంగారంలో మీకు హాల్ మార్క్ అనేది ఒకటి ఉంటుంది. ఈ మీరు ఇంకా భవిష్యత్తులో చాలా లక్షల రూపాయలు వాటి మీద ఖర్చు పెట్టి కొనాల్సి వస్తుంది. అందులో విపరీతమైన మోసం జరుగుతుంది. వాటిని అన్నింటినీ ఎదుర్కొని మీరు అక్కడే ఫోటో తీసుకోండి, అక్కడే వీడియో తీసుకోండి, దాన్ని భద్రపరచుకోండి. వాటిని భవిష్యత్తులో మీరు ఏ కోర్టుకైనా లేదా ఎక్కడికి వెళ్ళినా ఆ వర్చువల్ విధానాల్లో కూడా వాటిని తయారు మీరు కంప్లైంట్ చేయొచ్చు. మీరు వినియోగదారులుగా మారి సమాజాన్ని కూడా మార్చాల్సిన బాధ్యత భవిష్యత్తులో మీ మీద ఉందని ఇక్కడ ఒక చిన్న వర్డ్ ఏంటంటే వినియోగదారుడు ఎవరు అనే దానికి మనకు ఎక్కడ గూగుల్లో కానీ ఎక్కడ వెతికినా ఏముంటుందంటే, సమాజంలో వినిమయం చేయబడి చేయబడే వస్తువులు లేదా సేవలను పొందే వ్యక్తి. అంటే మనం వాడే ఏ వస్తువును ఏదైనా సరే అది మనం వా వాడుతున్నామంటే మనందరం వినియోగదారులం. మీరు రేపు కాబోయే భావి భారత అంటే గృహిణులు కావచ్చు, లేదా అన్ని రకాలుగా మీరు మీ ఇంట్లో వాడే ఏ వస్తువుకైనా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. దానికి సంబంధించిన అనేక అంశాలు ఎన్నో ఏళ్ళుగా, ముప్పై ఏళ్ళుగా సారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటూ వారు చాలా అంశాల మీద చాలామందితో పోరాడి న్యాయం చేసిన వ్యక్తి శ్రీ శంకర్లాల్ సార్ గారు. వారు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి సార్ మీ అనుమతితో, ప్రిన్సిపాల్ గారి అనుమతితో చిన్న అవకాశం ఇచ్చిన వచ్చినందుకు వారికి మీకు ఒక చిరు సన్మానం చేస్తాను సార్. Thank you. దాన్ని
మేడం మీరు చేయండి మేడం. సన్మాన కార్యక్రమం అనంతరం CATCO సార్ మాట్లాడతారు. మీరు Kommu charitable trust chairman Kommu Venkatesh గారు పూల బొకే అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతాప్ రెడ్డి సార్ గారు కూడా ప్రిన్సిపాల్ గారి గారికి ప్రిన్సిపాల్ గారికి శాల్వాతో సన్మానం చేయడం జరుగుతుంది. నీలిమా మేడం గారు కూడా సన్మానం చేయడం జరుగుతుంది.
సార్ వాళ్ళ కనిపిస్తున్న ఈ మొక్క వాళ్ళ ఇంట్లో చాలా జాగ్రత్తగా పెంచుకొని.
మొక్క పెరిగి పెద్దదై పువ్వులు పూయాలి.